అన్న దానిపైన ఇదంతా ఆధారపడి ఉంటుంది.
ఎస్, ఇక సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది అని చెప్పొచ్చు. మూడు నెలల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోండి అని చెప్పి సూచించింది. అయితే ఈ డైరెక్షన్స్ చూస్తుంటే ఉప ఎన్నికలు వస్తాయి అన్న వాతావరణం కనిపిస్తోంది. అలాగే అన్ని పార్టీలు కూడా ఈ తీర్పును స్వాగతిస్తున్నాయి. అంతేకాదు, ఇది తమ విజయం, ఇది ప్రత్యర్థుల ఓటమి అని కూడా చెప్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు ఏ పార్టీకి ఉప ఎన్నికలే వస్తే గనక ఇది ఛాలెంజ్ అవబోతోంది, ఏ పార్టీకి ఇది ఆపర్చునిటీగా ఉండబోతోంది, ఉప ఎన్నిక కనుక వచ్చిందనుకోండి ఏ రకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి సార్?
మీరు అడిగిన క్వశ్చన్లో జ్యోతి గారు రెండు పాయింట్స్. ఒకటి, అన్ని పార్టీలు క్లెయిమ్ చేసుకుంటాయి, రాజకీయ పార్టీలు అలాగే ఉంటాయి, కింద పడ్డా మీద పడ్డా మేమే గెలిచామని చెప్తారు. ఇందులో ఇది బీఆర్ఎస్ నాయకులు కేటీ రామారావు అండ్ అదర్స్ వేసిన కేసు, పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద్. ఈ కేసుల్లో వారు యాక్చువల్గా స్పీకర్ కూడా మీరు పంపకండి, కోర్టే ఎమ్మెల్యేస్ని డిస్క్వాలిఫై చెయ్యండి అని అడిగారు. దానికి కోర్టు ఒప్పుకోక స్పీకరే నిర్ణయం తీసుకుంటాడు అని చెప్పారు. అందువల్ల ఇది మా విజయం అని కాంగ్రెస్ అంటుంది. అంటే బీఆర్ఎస్ అడిగింది సాధ్యం కాలే కదా, బీఆర్ఎస్ అయితే అసలు స్పీకర్కే పంపకూడదు, కోర్టులే నిర్ణయం తీసుకోవాలి అని అన్నది కనుక, అది ఆ కోర్టు అందుకు అంగీకరించలేదు కనుక ఇది మా విజయం అని కాంగ్రెస్ అంటుంది. కానీ క్లియర్గా స్పీకరు దీన్ని అసెంబ్లీ అయి టర్మ్ అయ్యేదాకా అలాగే ఈ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల పైన, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు మారిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించి వాళ్ళ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయండి అన్న పిటిషన్ల పైన అసెంబ్లీ టర్మ్ అయ్యేదాకా అలాగే కూర్చొని ఉంటున్నారు కదా. ఇది operation successful but patient died అవుతుంది. అందువల్ల మీరు మూడు నెలల్లోనే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు కనుక స్పీకర్ అధికారాలు స్పీకరు నిరవధికంగా వాయిదా వేసి అధికార పార్టీ ప్రయోజనాలకు కాపాడే ప్రయత్నాన్ని సుప్రీంకోర్టు అడ్డుకుంది. అందువల్ల ఇది మా విజయం అని బీఆర్ఎస్ అంటుంది. బీజేపీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి కూడా వన్ ఆఫ్ the పిటిషన్లు కూడా వేసిన వాళ్ళు ఉన్నాడు. అందువల్ల అది బీజేపీ కూడా అదే కోరుకుంది కనుక, ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్కు ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అయితే మంచిదని బీజేపీ కూడా కోరుకుంది కనుక మా విజయం అని బీజేపీ అంటుంది. కానీ ఇది క్లియర్గా అధికార కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చిన తీర్పే. ఒక్క అంశము, వెరీ నారో అంశం ఏంటంటే, స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా మీరే సుప్రీంకోర్టే సభ్యత్వాన్ని రద్దు చేయమని అడిగితే సుప్రీంకోర్టు ఒప్పుకోలే. అది కూడా బీఆర్ఎస్ నాయకులు తెలియక అడిగింది కాదు, అడిగుంటారు తప్ప వాళ్ళకు కూడా తెలుసు ఇదేమి కోర్టు ఎట్లా సభ్యత్వాలు రద్దు చేస్తుంది, అది అయ్యే పనే కాదు, అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఆశించింది సాధ్యమైంది కదా. ఇప్పుడు బీఆర్ఎస్ కోరుకున్నదే జరిగింది. ఎందుకంటే వీళ్ళని స్పీకర్ నిర్ణయం తీసుకుంటలేడు, స్పీకర్ను నిర్ణయం తీసుకునేలా చేయాలి. అయితే ఇల్లలకగానే పండుగ అవుతుందా అనే తెలుగులో సామెత ఉంది. సో అందువల్ల ఈ తీర్పుతోనే బీఆర్ఎస్ ఆశించిన ఉప ఎన్నికలు వస్తాయా, బీఆర్ఎస్ ఆశించినట్లు తమ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి మారిన ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవుతారా? ఇప్పుడే మనం చెప్పలేము. ఎందుకంటే అది స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు మూడు నెలల్లో, ఆ నిర్ణయాన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే ఏం జరుగుతుంది, అసలు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోమని ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అనే సవాల్ చేస్తారా, అప్పుడు సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది మనం ఇప్పుడే స్పెక్యులేట్ చేయలేము. అందువల్ల ఇళ్ళకనే పండుగ కాదు అనొచ్చు తప్ప బీఆర్ఎస్ వారు క్లియర్ విక్టరీ సాధించినట్టు, ఇందులో డిస్ప్యూట్ ఏమీ లేదు. అయితే బీఆర్ఎస్కు ఈ విషయంలో నైతిక అర్హత ఉందా, does it have a moral right అంటే లేదు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే కేసీఆర్ రెండు వేల పద పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక, పద్దెనిమిదిలో వచ్చాక రిపీటెడ్గా చేసిన పని ఇదే కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నాడు, వాళ్ళ మంత్రులను చేశాడు. ఇప్పుడు సండ్ర వెంకట వీరయ్య, సబితా ఇంద్రారెడ్డి వీళ్ళందరూ ఎట్లా ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు? వాళ్ళు ఏమన్నా బీఆర్ఎస్ తరఫున గెలిచారా? సో అందువల్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను తన పార్టీలో కలుపుకున్నాడు కేసీఆర్. అయితే బీఆర్ఎస్ వాదన ఏంటంటే వాళ్ళు మెర్జర్ అయ్యారు టూ థర్డ్స్ అని. అది that is another interpretation. నిజంగా మెర్జర్ అనే నిబంధన న్యాయమా కాదా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. నాలాంటి వాళ్ళ అభిప్రాయం that is wrong interpretation the constitution. అందువల్ల పొలిటికల్గా చూస్తుంటే టెక్నికాలిటీస్ ఎలా ఉన్నా బీఆర్ఎస్ కూడా అనెథికల్ పాలిటిక్స్ నడిపింది. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకునే అనెథికల్ పాలిటిక్స్ను ప్రశ్నించే హక్కు, నైతిక హక్కు బీఆర్ఎస్కి లేదు. ఆ మాటకైతే ఏ పార్టీకి లేదు, బీజేపీకి కూడా లేదు. ఎందుకంటే బీజేపీకి కూడా దేశమంతా ఇదే పనిచేసింది. మహారాష్ట్రలో, కర్ణాటకలో, అయితే మేము మధ్యప్రదేశ్లో అయితే ఉప ఎన్నికలకు వెళ్ళాం కదా అని బీజేపీ అంటుంది. కానీ ఉప ఎన్నికలు అన్ని సందర్భాల్లో వెళ్ళలేదు. మీకు రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ ఎంపీలు నలుగురు, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, గరికపాటి మోహన్ రావు, సీఎం రమేష్లు బీజేపీలో చేరినప్పుడు ఏం వాళ్ళు రిజైన్ చేసి ఉప ఎన్నికలకు వెళ్ళారా? వెళ్ళలేదు కదా. అందువల్ల బీజేపీకి హక్కు లేదు. ఇందులో తలా పిడికడు తిలా పాపం తలా పిడికడు అంటాడు చూడండి, తప్పు చేయని వాడు ఏ పార్టీ లేదు. అందువల్ల ఇది ఎట్టి పరిస్థితుల్లో. ఇక మీరు అడిగిన నెక్స్ట్ క్వశ్చన్, ఎవరికి ఛాలెంజ్, ఎవరికి ఆపర్చునిటీ?
ఆపర్చునిటీ.
సో ఒక రకంగా అన్ని పార్టీలకు ఇది ఆపర్చునిటీ, అన్ని పార్టీలకు ఛాలెంజ్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క పార్టీ చూద్దాం. బీఆర్ఎస్ వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ తరఫున, అందువల్ల ఇప్పుడు ఈ పది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు మారారు. బీఆర్ఎస్ మళ్ళీ ఈ పది కే కే సీట్లలో గెలుస్తుందా? పది సీట్లలో గెలవకపోతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మీరు పది గెలిచారు, ఇంకా ఇప్పుడు ఏడే గెలిచారు, మూడే గెలిచారు, ఆరే గెలిచారు, అంటే బీఆర్ఎస్ బలం ఇంకా తగ్గింది అని వాదన చేస్తానికి కాంగ్రెస్కి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ రకంగా చూసినప్పుడు అది బీఆర్ఎస్కు ఛాలెంజ్. బీఆర్ఎస్కు ఆపర్చునిటీ ఏంటంటే ఈ పదిలో ఎన్ని గెలిచినా చూడు కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయిస్తే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది కనుక ఆపర్చునిటీ. అందువల్ల బీఆర్ఎస్కి ఇది ఛాలెంజ్, ఇది ఆపర్చునిటీ. అంటే తన నుంచి తమ పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేని ప్రజా కోర్టులో శిక్షించి మేము గెలిచామని చెప్పుకోవడానికి ఆపర్చునిటీ. కానీ ఆ పది సీట్లు రెండు వేల ఇరవై మూడులో గెలిచారు కనుక ఇరవై ఐదులో ఉప ఎన్నికలు వస్తే గెలవకపోతే బలం తగ్గ తగ్గిందనే ఆ వాదన వస్తుంది కనుక ఛాలెంజ్. ఇక కాంగ్రెస్ పార్టీకి చూస్తే ఈ పదికి పది బీజేపీ బీఆర్ఎస్ సీట్లు, ఇవేవి కాంగ్రెస్ సిట్టింగ్ సీట్లు కావు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ ఓడిపోయింది. కాంగ్రెస్కు హైదరాబాద్ నగరంలో ఒక్క ఎమ్మెల్యే లేడు. మల్రెడ్డి రంగారెడ్డి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నాడు, అంటే హైదరాబాద్ పరిఫరీలో ఉన్నాడు. సో అందువల్ల బీజేపీ కాంగ్రెస్కి ఏంటంటే అర్జెంటుగా హైదరాబాద్లో ఒక ఎమ్మెల్యే గెలిపించుకొని ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి కూడా ఇవ్వాలి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మంత్రి వర్గంలో రిప్రజెంటేషన్ లేదు. హైదరాబాద్ పెరిఫరీలో ఉన్న మల్రెడ్డి రంగారెడ్డికి ఇవ్వాలంటే ఇప్పటికే రెడ్లు ఎక్కువయ్యారు. సో అందువల్ల ఈ గందరగోళం ఉంది కనుక ఈ పదిలో ఎవరు గెలిచినా మినిస్టర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు పది ప్లస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎలాగో ఉంది, ఈ పదకొండు ఎన్నికల్లో ఒకటి గెలిచినా రెండు గెలిచినా మూడు గెలిచినా అది అడిషనే. ఎందుకంటే ఇవేవి కాంగ్రెస్ సీట్లు కావు కనుక తమకు ఒక ఆపర్చునిటీ ఈ ఉప ఎన్నికల్లో ఏమైనా గెలుచుకుంటే హైదరాబాద్లో కూడా మాకు బలం ఉంది అని చెప్పుకోవటానికి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల్లో ఒక సిగ్నిఫికెంట్ నెంబర్ హైదరాబాద్ చెందినవారు కనుక. సో ఇక మీకు తెలంగాణ మొత్తంలో కూడా ఒక పది సీట్లు, ఇవేవి కాంగ్రెస్ సీట్లు కావు, ఇవన్నీ బీఆర్ఎస్ సీట్లు. ఇందులో ఏవి గెలిచినా తమకు అడిషనల్గా ఉపయోగపడేది. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ గెలిచింది, ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, కానీ ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ గెలిచింది. ఆ మేర కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయింది. అందులో జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు కనుక ఇంకా ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఆ రకంగా ఇది ఆపర్చునిటీ. ఛాలెంజ్ ఏంటి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్లో చేరితే గెలవలేదు అన్న సమస్య కూడా వస్తుంది. మీకు మునుగోడులో జరిగింది ఇదే. రాజ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడిగా కాంగ్రెస్ అభ్యర్థిగా టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచాడు. తర్వాత ఉప ఎన్నిక వస్తే బీజేపీలో చేరడం వల్ల ఉప ఎన్నిక వచ్చింది. కానీ బీజేపీ అభ్యర్థిగా ఓడిపోయి మధ్యలో బీఆర్ఎస్ గెలిచాడు. సో అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి తమ పార్టీలోకి చేర్చుకున్న ఎమ్మెల్యేలు గెలిపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పైన ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఓడిపోతే అదొక పెద్ద ఛాలెంజ్. అందువల్ల కాంగ్రెస్కు ఛాలెంజ్, ఆపర్చునిటీ. ఇక బీజేపీకి బీజేపీకి ఫస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఈ ఈ పది సీట్లలో ఉప ఎన్నికలు రావడానికి తమకేం ప్రమేయం లేదు, అది కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య గోలా. ఇందులో ఏమి గెలిచినా తమకు లాభమే బీజేపీకి. బీజేపీకి ఏదైనా అడిషనల్ బెనిఫిటే. కానీ పదిట్లో ఒక్కటి కూడా గెలవలేదు అనుకుందాం, లేదా ఒకటో రెండో గెలిచారనుకుందాం. బీజేపీ ఇప్పటిదాకా చెప్పుకుంటున్నది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మేమే పవర్లోకి వస్తాం, ఇక కాంగ్రెస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ చచ్చిపోయింది, అంతా బీజేపీదే భవిష్యత్తు అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ గెలిస్తే, ఓడితే ఆ అవకాశం కోల్పోతారు. ఎందుకంటే దుబ్బాక హుజూరాబాద్లో గెలిచాక సిమిలర్ నరేటివ్ బీజేపీ బిల్డ్ చేసింది. అందువల్ల ఈ ఉప ఎన్నికల్లో కూడా ఏమైనా విజయాలు సాధిస్తే ట్వంటీ ఎయిట్లో మేమే ప్రత్యామ్నాయం చెప్పుకోవడానికి ఉంటుంది. లేదు ఇక్కడ గెలవలేదనుకోండి బీజేపీ, కాంగ్రెస్ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా పోటీ రాష్ట్ర రాజకీయాల్లో ఆ రెండు పార్టీల మధ్యనే ఉంటుంది, బీజేపీకి ప్రమేయం లేదు అనే ఇండికేషన్ కూడా వస్తుంది. అందువల్ల విచిత్రం ఏంటంటే ఈ ఉప ఎన్నికలంటూ వస్తే, ఉప ఎన్నికలు వస్తాయని నేను ఇప్పటికిప్పుడు రూఢిగా చెప్పలేం, కానీ ఉప ఎన్నికలంటూ వస్తే మూడు పార్టీలకు ఛాలెంజ్, మూడు పార్టీలకు ఆపర్చునిటీ.
ఎస్, ఇక ధర్మస్థలి.